ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ టెండూల్కర్ ట్రోఫీలో టీమిండియా మరొకసారి ఓటమిని చవిచూసింది. లార్డ్స్ వేదికగా సోమవారం ముగిసిన మూడవ టెస్టులో టీమిండియా ఇరవై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. నూట తొంభై మూడు పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియా రెండో ఇన్నింగ్స్లో నూట డెబ్బై పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. అయితే టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ వైఫల్యం టీమిండియా కొంప ముంచింది. రవీంద్ర జడేజా నూట ఎనభై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్స్తో అరవై ఒక్క పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అజయ్ హాఫ్ సెంచరీతో పోరాటం చేయగా కేఎల్ రాహుల్ ముప్పై తొమ్మిది పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. జోఫ్రా ఆర్చర్ మూడు వికెట్లు, బెన్ స్టోక్స్ మూడు వికెట్లు తీయగా బ్రైడన్ కార్స్ రెండు వికెట్లు పడగొట్టాడు. షోయబ్ బషీర్, క్రిస్ వోక్స్ అలాగే ఈ వీళ్ళిద్దరికీ కూడా చెరొక వికెట్ దక్కింది. అయితే ఈ ఓటమితో భారత బౌలర్ల అద్భుతమైన ప్రదర్శన వృధా అయిపోయింది. అంతేకాకుండా చివరి వరకు క్రీజ్లో నిలబడి ఎలాగైనా సరే గెలవాలి, కనీసం డ్రాగా అయినా ముగించాలి అన్న జడేజా పోరాటం నిజం చెప్పాలంటే బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోయింది. అయితే ఈ గెలుపుతో ఇంగ్లాండ్ రెండు ఒకటితో ఆధిక్యంలో నిలిచింది. ఇరు జట్ల మధ్య నాలుగవ టెస్ట్ అనేది జూలై ఇరవై మూడు నుంచి మాంచెస్టర్ వేదికగా ప్రారంభం కానుంది. ఇక యాభై ఎనిమిది పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన టీమిండియాకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. పిచ్ నుంచి లభించిన సహకారాన్ని అందిపుచ్చుకున్న ఇంగ్లాండ్ బౌలర్లు వరుస విరామాల్లో వికెట్లు తీసేశారు. జట్టును ఆడు ఆదుకుంటాడని భావించిన రిషబ్ పంత్ను జోఫ్రా ఆర్చర్ క్లీన్ బౌల్ చేయగా క్రీజ్లో సెట్ అయిన కేఎల్ రాహుల్ను బెన్ స్టోక్స్ వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. ఇక క్రీజ్లోకి వచ్చిన వాషింగ్టన్ సుందర్ను డకౌట్గా ఆర్చర్ అద్భుతమైన రిటర్న్ క్యాచ్తో పెవిలియన్కు చేర్చగా దాంతో భారత్ ఎనభై పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో రవీంద్ర జడేజాతో కలిసి నితీష్ కుమార్ రెడ్డి ఆచితూచి ఆడాడు. ఇక బౌలర్ల సహనానికి పరీక్షగా వీళ్ళిద్దరు నిలిచారు. దాంతో సహనం కోల్పోయిన ఇంగ్లాండ్ ఆటగాళ్లు నోటికి పని చెప్పారు. ఒకవైపు నితీష్ కుమార్ రెడ్డితో పాటు మరోవైపు జడేజాతో వాగ్వాదానికి దిగారు. వారి ఏకాగ్రతను దెబ్బతీసే ప్రయత్నం చేశారు. లంచ్ సెషన్కి ముందు నితీష్ కుమార్ రెడ్డిని క్రిస్ వోక్స్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చడంతో ఎనిమిదో వికెట్కు నమోదైన ముప్పై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. దాంతో టీమిండియా నూట పన్నెండు పరుగులకు ఎనిమిది వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్కు వెళ్ళింది. రెండో సెషన్లో జడేజాకు బూమ్రా అండగా నిలిచాడు. ఈ ఇద్దరు కూడా ఆచితూచి ఆడడంతో మ్యాచ్ మళ్లీ ఉత్కంఠభరితంగా మారింది. బూమ్రా సహాయంతో ఆచితూచి ఆడిన జడేజా పూర్తిగా డిఫెన్స్కే పరిమితమయ్యి సింగిల్స్ తీశాడు. ఇక బూమ్రా యాభై నాలుగు బంతులాడి జడేజాకు అండగా నిలిచాడు. భారీ షాట్ ఆడే క్రమంలో బూమ్రా అవుట్ అవడంతో తొమ్మిదో వికెట్కు నమోదైన ముప్పై ఐదు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. సింగిల్స్ తీసే అవకాశం ఉన్నా స్ట్రైకింగ్ ఉంచుకోవాలన్న ఆలోచనతో జడేజా పరుగులు తీయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు.
అయితే ఇక సిరాజ్ కూడా అండగా నిలవడంతో జడేజా తన పోరాటాన్ని కొనసాగించాడు. ఈ క్రమంలో నూట యాభై బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఈ సిరీస్లో అతనికి ఇది వరుసగా నాలుగవ హాఫ్ సెంచరీ. దాంతో టీమిండియా నూట అరవై మూడు పరుగులకు తొమ్మిది వికెట్లు కోల్పోయి టీ బ్రేక్ వెళ్ళింది. ఆఖరి సెషన్లో కూడా జడేజా అలాగే సిరాజ్ ఇద్దరు కూడా పట్టుదలగా ఆడారు. అయితే జడేజా ఇక ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా సిరాజ్ను షోయిబ్ బషీర్ అవుట్ చేయడంతో భారత్ పోరాటం ముగిసింది. కేఎల్ రాహుల్ వికెట్ అనంతరం క్రీజ్లోకి వచ్చిన జడేజా నితీష్తో పాటు ఎనిమిది వికెట్కి ఎన ముప్పై పరుగులు, బుమ్రాతో కలిసి తొమ్మిదో వికెట్కు ముప్పై ఐదు పరుగులు జోడించాడు. ఆ తర్వాత సిరాజ్తో ఆఖరి వికెట్కు ఇరవై మూడు పరుగులు జోడించాడు. ఈ మ్యాచ్లో భారత్ ఓడినా కూడా పోరాటం మాత్రం అద్భుతం. జడేజా పోరాటానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాల్సిందే. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు పరుగులు ఆల్అవుట్ అవగా రెండో ఇన్నింగ్స్లో నూట తొంభై రెండు పరుగులు ఆల్అవుట్ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.